సోషల్ మీడియాలో పోస్టులకు సంబంధించి అంటే ప్రధానంగా రాజకీయంగా ప్రత్యర్థులను టార్గెట్ చేసుకుని గత ప్రభుత్వ హయాంలో అంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా చేసిన పోస్టులకు సంబంధించి హైకోర్టులో కేసు నడుస్తున్న నేపథ్యంలో సజ్జల భార్గవరెడ్డి పెట్టిన పోస్టులకు సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇచ్చింది హైకోర్టు, హద్దులైతే దాటారు అనేది. అయితే ఇక్కడ ఒక రకంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం అంటే ఇక్కడ భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అంటే ఎదుటి వ్యక్తి ప్రతిష్టకు భంగం కలిగించడం కాదు అనేది, అలాగే అనుచిత పోస్టుల నియంత్రణ ఖచ్చితంగా చర్యలు తీసుకున్నారా లేదా అని కూడా అడిగిందంట. దానికి సంబంధించి ప్రస్తుతం అయితే వాయిదా పడింది కేసు, తర్వాత నెక్స్ట్ ఎలాంటి కౌంటర్ జారీ చేస్తారు అనేది. అయితే ఇక్కడ సోషల్ మీడియా పోస్టులను అరికట్టడం అంటే ఒక రకంగా హైకోర్టు ఆ తరహా తీర్పు ఏమన్నా ఇస్తే కంట్రోల్ చేయడం అని సాధ్యం అవుతుందా? ఇంకోటి రెండోది మెయిన్ పాయింట్, అప్పటికి ఇప్పటికి సోషల్ మీడియా కంటే అప్గ్రేడ్ టెక్నాలజీ ప్రస్తుతం వచ్చేసింది, ఏఐ టెక్నాలజీ వచ్చేసింది. ఈ ఏఐ టెక్నాలజీలో కొన్ని కొన్ని చూస్తా ఉంటే మతిపోతున్నాయి. అసలు ఎక్కడో ఉన్న మనిషికి ఎక్కడో వాళ్ళకి అసలు ఊహించలేకపోతున్నాం. అది చాలా అసభ్యకరంగా కూడా వాడుకుంటున్నారు ఆ టెక్నాలజీని ఒక రకంగా. అదే కనుక జరిగితే భవిష్యత్తులో ఇంకన్ని ఇబ్బందులు వస్తాయా? సోషల్ మీడియా నియంత్రణతో పాటు రేపొద్దున ఆ నియంత్రణ దిశగా కూడా, ఏ నియంత్రణ దిశగా కూడా ఏమైనా చర్యలు తీసుకోవాల్సి వస్తుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు ముందు దీనికి సంబంధించి చూసుకుంటే అంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా విషయంలో గతంలో సజ్జల భార్గవ హయాంలో కొన్ని పెట్టిన పోస్టులకు సంబంధించి హైకోర్టు ఒక స్పష్టత ఇచ్చేసిందా, క్లారిటీ వచ్చింది, ఇంకా నెక్స్ట్ ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది అనేదైనా వెయిటింగ్? ఇంకా
ఏం లేదు, అది బెయిల్కి సంబంధించిన దాంట్లో జరిగిన ఆర్గ్యుమెంటు ఇంకా చాలా తతంగా నడుస్తుంది దాంట్లో.
అవును.
ప్రస్తుతానికైతే అతను అరెస్ట్ చేయొద్దని స్టే ఇచ్చారు కదా, ముందస్తు బెయిల్ అన్నటువంటిది ఇవ్వాలా లేదా అన్న దాని మీద నడుస్తుంది.
అవును.
అంటే అతను అరెస్ట్ చేయకుండా కంప్లీట్ స్టే ఇవ్వాలా లేదా అన్నటువంటి వీళ్ళు వీళ్ళ వాదన వినిపిస్తారు, వాళ్ళు వాళ్ళ వాదన వినిపిస్తారు. కాకపోతే ఇక్కడ ఒకటే కాన్సెప్ట్ అల్లా కావాల్సిందల్లా ఏంటంటే నిజాయితీ కావాలి, చిత్తశుద్ధి కావాలి. ఇది రాజకీయ పక్షాలకు ఉండదు, ప్రభుత్వానికి ఉండదు. ఎందుకంటే ప్రభుత్వాన్ని నడిపేది కూడా రాజకీయ పక్షమే.
అవును.
హైకోర్టు, సుప్రీంకోర్టు ఈ రెండు న్యాయస్థానాలు కూడా ఒక సొంతగా ఒక నిర్ణయం తీసుకోవాలి, సొంతగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి. కాకపోతే యాజ్ ఫర్ నామ్స్ అయితే ఉండకపోవచ్చు, కానీ వాళ్ళకు ఒక సిస్టమ్ ఉంటుంది. అమికస్ క్యూరీ అని వాళ్ళకు ఒక సిస్టమ్ ఉంది. అంటే ఒకటి ఏదన్నా సుమోటోగా తీసుకుని ప్రజా సమస్యకు సంబంధించి దాంట్లో కోర్టుకి సహాయం చేయడానికి న్యాయవాదుల్ని అమికస్ క్యూరీ అని పెడతారనమాట. వాళ్ళకు ఒక మినిమం అమౌంట్ ఇస్తారు. ఆ రిలేటెడ్ ఇష్యూస్ మీద సలహాలు ఆ లాయర్ ద్వారా తీసుకుంటుంటారనమాట. ఈ అమికస్ క్యూరీ విధానం ద్వారా ఏమన్నా పెట్టడం కానీ, లేదంటే హైకోర్టు are supreme court పర్యవేక్షణలో ఒక బృందాన్ని ఏర్పాటు చేసుకుని తటస్థులతో కూడినటువంటిది చెయ్యకపోతే రాబోయే రోజులు మరింత నాశనము. పేపర్లలో, టీవీలలో స్క్రోలింగ్లు, బ్రేకింగ్లు, వార్తలు, సీరియస్సు, నాన్ సీరియస్సు ఇదే తప్పించి ఏమీ జరగదు.
హ్మ్.
చిత్తశుద్ధి కావాల్సింది నిజంగా సమస్య పరిష్కారం కావాలా అక్కర్లేదా?
హ్మ్.
ఇప్పుడు ఓ పక్కన వైసీపీ సోషల్ మీడియాని తిడుతూ ఇప్పుడు టీడీపీ సోషల్ మీడియా చేస్తుంది ఏంటి, జనసేన సోషల్ మీడియా చేస్తుంది ఏంటి?
అదే గదా! హ్మ్. హ్మ్.
నిన్న ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్కి సంబంధించి ఆ స్నానాలు చేస్తున్న దగ్గర ఫోటోది, అంతకుముందు ఉన్నటువంటి జానీ సినిమా ఫోటో ఒకటి పెట్టి ఇప్పుడు పొట్ట బాగా లావైపోయాడు ఇది ఫోటో పెట్టేసి కొన్ని మీమ్స్ చేశారు వైసీపీ వాళ్ళు. దాని మీదనే జనసేన వాళ్ళు అనేక చోట్ల కేసు పెట్టారు.
హ్మ్. హ్మ్.
మరి అదే జగన్మోహన్ రెడ్డి మీద గతంలో స్నానం చేసినటువంటి పెట్టి వీళ్ళు పెడుతున్నారు.
హ్మ్.
అది తప్పన్నప్పుడు వీళ్ళు పెట్టకూడదు కదా.
అవును.
ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే మేము ఎదురోండి విమర్శిస్తాం పడుండు. అదేదో పోకిరి సినిమాలో ప్రకాష్ రాజ్ ఒక డైలాగ్ ఉంటుంది, మహేష్ బాబుతో గొడవ పడ్డ తర్వాతన ఆ పక్కన ఒక వ్యాంపు పాత్ర అమ్మాయి ఒక అమ్మాయి ఉంటుంది, గిల్లుతే కెవ్వు అంటది, అంటే గిల్లితే గిల్లిచ్చుకోవాలి అంటాడు.
హ్మ్. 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 అవును.
అట్లాగా సోషల్ మీడియా ట్రెండింగ్ ఎట్లుందంటే నేను తిడితే తిట్టించుకో, నేను మీమ్స్ చేస్తే పడు, నేను నీ గురించి క్రిటిసైజ్ చేస్తే విను, నువ్వు అంగీకరించు, నువ్వు నన్ను కానీ నా పార్టీని కానీ నా నాయకుడిని కానీ ఏమనడానికి వీలేదు.
హ్మ్. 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 హ్మ్.
నీ మీద నేను పోస్టులు పెడతా, నీ మీద గ్రాఫిక్లు పెడతా, నీ మీద మార్ఫింగ్లు చేస్తా, నీ మీద నోటికి వచ్చినట్టు మాట్లాడతా, నేనేం మాట్లాడా నువ్వు బడుండు, అది నీ కర్మ, మా హక్కు.
హ్మ్. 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 అదే గదా! హ్మ్. అవును. హ్మ్.
ఎవరి కాలది అదే, అది వైసీపీది అదే ధోరణి, టీడీపీది అదే ధోరణి, జనసేనది అదే ధోరణి.
హ్మ్. హ్మ్.
వీటిలో కాస్త మినహాయింపు ఎవరంటే భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్.
అవును.
వాళ్ళు ఇంత దాష్టీకం లేదు, వాళ్ళయ్యే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఏది వాళ్ళది సైద్ధాంతికంగా జరుగుతున్నాయి.
అవును.
కమ్యూనిస్టు, కాంగ్రెస్, బీజేపీలు అయ్యి సైద్ధాంతిక అంశాలు జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
శివాజీ గురించినో శంభాజీ గురించినో ఇట్లాంటి ఇష్యూస్.
హ్మ్.
అది ఓ రకంగా ఇంటలెక్చువల్ డిబేట్ కూడా.
అవును.
ఎందుకంటే చరిత్రలో మనం శంభాజీ పుట్టినప్పుడు లేము, లేకపోతే శివాజీ పుట్టినప్పుడు లేము.
హ్మ్.
వీళ్ళు చెప్పేది వింటున్నాం, వాళ్ళు చెప్పేది వింటున్నాం, వీళ్ళు చెప్పే వీళ్ళ పోస్టు చదువుతున్నాం, వీళ్ళ పోస్టు చదువుతున్నాం.
హ్మ్.
దాన్ని మనం ఈరోజు అన్వయించుకుని డెసిషన్ తీసుకునేది మనకు ఉంటుంది.
హ్మ్.
అది సైద్ధాంతిక పోరాటం, దాంట్లో తప్పని నేను అన్ను.
అవును. అంతేగా. అంతే. అవును.
వాటిట్లో వీళ్ళు ఇది చేయండి, వాళ్ళు అది చేయండి, రెండు తెలుసుకోవడం వల్ల అప్పుడు ఏం జరుగుంటుందో మనకు మనం అన్వయించుకోవడానికి ఒక పాయింట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వాళ్ళ సాక్ష్యాలు పెడతారు, వాళ్ళు ఈ పుస్తకాల్లో రెఫరెన్స్ అని, వీళ్ళు ఈ పుస్తకాల్లో రెఫరెన్స్ అని వీళ్ళు పెడతారు. కాబట్టి కాంగ్రెస్, కమ్యూనిస్టు, బీజేపీల మధ్య జరుగుతున్నటువంటిది వ్యక్తిగత దూషణ కంటే ఇది నడుస్తుంది.
అవును.
మళ్ళీ ప్రాంతాల్లో వేరుగుంది.
హ్మ్.
తెలంగాణలో వచ్చేటప్పటికి మళ్ళీ కాంగ్రెస్, బీఆర్ఎస్ల మధ్యన కొంచెం వారు ఎక్కువగానే ఉంది.
హ్మ్.
అయితే ఇక్కడంత దరిద్రంగా లేదు. తెలంగాణ వాళ్ళని మెచ్చుకోవాల్సింది ఏంటంటే ఇక్కడంత దరిద్రంగా లేదు.
హ్మ్.
ఆంధ్రాలో దరిద్రం ఏంటంటే వ్యక్తిత్వ హననాలు. ఇప్పుడు ఓ చంద్రబాబు నాయుడు 40 సంవత్సరాల పాటు ఆ పొజిషన్లో ఉన్నాడంటే ఎంత కష్టపడితే ఉంటాడు, ఎంత వ్యవహార శైలిలో ఉంటాడు.
అవును. హ్మ్.
బాబును నువ్వు విభేదించదలుచుకుంటే అతని పాలసీని విమర్శించు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఇప్పుడు ఎన్నోసార్లు క్రిటిసైజ్ చేస్తాం, అదేంటది పాలసీ. అది jagan అయినా పవన్ అయినా బాబు అయినా విధాన నిర్ణయాలు వ్యతిరేకిస్తాం, వ్యక్తిగతంగా దూషించం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతని అనారోగ్యం గురించినో లేకపోతే కుటుంబం గురించినో దూషించం మనం.
అవును.
క్రిటిసిజం అనేటటువంటిది కన్స్ట్రక్టివ్ ఉండాలి.
అవును.
సైద్ధాంతిక అంశాలు, విధానపరమైన అంశాల మీదన క్రిటిసైజ్ చేస్తూ దానికి ఆల్టర్నేటివ్ చెప్పు, తప్పులేదు.
హ్మ్. హ్మ్.
లేదా ఆల్టర్నేటివ్ చెప్పని క్రిటిసిజం కూడా తప్పులేదు.
హ్మ్. అవును.
ఎందుకంటే మనం సినిమాని విమర్శించామంటే మనం కూడా డైరెక్టర్ అయిపోయి ఇంకో సినిమా తీయగలుగుతామని కాదు అర్థం. మనం ఆ సినిమాని చూసాం, మనకి నచ్చలేదు, దాన్ని విమర్శిస్తున్నాం.
హ్మ్. అవును.
అంత మాత్రానే నీకు డైరెక్షన్ తెలుసా, నీకు రచయితవా, నీకేం తెలుస్తుంది అని కొంతమంది వాగుతుంటారు.
హ్మ్. హ్మ్.
మనం డబ్బులు పెట్టి చూసాం, లేదా ఓటీటీ ప్లాట్ఫామ్ కానీ డబ్బులు పెట్టినా చూస్తాం, చూశాక నాకు నచ్చలేదని చెప్తున్నాం అంతే.
హ్మ్. అంతే. అవును. హ్మ్.
ఈ కారణాల వల్ల నచ్చలేదు అంటున్నాం. నీకు నచ్చి తీరాలని చెప్పడానికి లేదు కదా.
హ్మ్.
ఇట్లాగా నువ్వు నీ విధానం అంటే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది, ఇది నచ్చలేదు, ఈ నిర్ణయం తీసుకుంది, ఇందులో ఇంతవరకు మంచి ఉంది, ఇంతవరకు చెప్పడంలో తప్పులేదు ఎక్కడా కూడా.
హ్మ్.
కానీ జరుగుతున్నటువంటి తంతు అది కాదు కదా.
హ్మ్.
ఇప్పుడు కనబడుతున్నదంతా కూడా విచిత్రమైనటువంటి ఈక్వేషన్ వైపుకి వెళ్తున్నారు.
అవును. హ్మ్.
బూతులు చంద్రబాబు గారి గురించి వీళ్ళు దోషంలో, లోకేష్ గారి గురించి దోషంలో, పవన్ కళ్యాణ్ గారి గురించి దోషంలో, మార్ఫింగ్లు, దారుణమైనటువంటి ఫోటోలు, కుటుంబాలని అవహేళన చేయటం, కుటుంబాలని బూతులు మాట్లాడటం, ఇది వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. వెల్ హ్మ్. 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 మెయిన్ మెయిన్ అదే అండి. మార్ఫింగ్‌లే. హ్మ్. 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 అవును. హ్మ్.
ఇటు పక్కన జగన్మోహన్ రెడ్డి, భారతి వీళ్ళ గురించి వీళ్ళు అందరూ కూడా, వీళ్ళందరూ అసలు ఈ కామెంట్ పెట్టేవాడు, ఇది చేసేవాడు ఏనాడన్నా వాళ్ళ జీవితంలో వాళ్ళ స్థాయికి వెళ్ళగలుగుతారా?
అవును. ఆ! హ్మ్. అదే గదా! హ్మ్.
వాళ్ళ స్థాయిలు కనీసం వాళ్ళ పిఏగా వెళ్ళగలిగే స్థాయి అన్న ఉంటుంది వీళ్ళు.
హ్మ్.
ఎందుకు ఆ విధమైనటువంటి దోషం అంటే కడుపు మంట తీర్చుకోవడం, లేదా మనం తీసుకుంటున్న డబ్బులకి న్యాయం చేస్తాం.
మెయిన్ అది. హ్మ్.
డబ్బులకి తీసుకునే న్యాయం చేయడం అంటే జెన్యునిటీ ఉండాలి. ఇప్పుడు ఎవడో చదువురాని సన్నాసి, ఏ తాగుబోతు, ఏ దుర్మార్గుడో చేశాడంటే ఒక అర్థం ఉంది. ఇప్పుడు ఎలా తయారవుతున్నామంటే సోషల్ మీడియాలో పోస్ట్, నాకు భయం వేస్తుంది ఏంటంటే, ఒకప్పుడు దొంగ అంటే, గజ దొంగ అంటే, రౌడీ అంటే వీళ్ళందరూ కూడా చదువురాని సన్నాసులు అయ్యి ఉంటారు. అదేదో మన పాత సినిమాలో చూపెట్టినట్టు ఇక్కడ ఒక పుట్టుమచ్చ, లేకపోతే ఘాటు, లేకపోతే దాని మీద ఏంటిది పులిపిరికాయో లేకపోతే కనుక ఆ గళ్ళ చొక్కా, లుంగి, ఓ రౌడీ ఫేస్ అంటే ముద్ర ఉండేది ఆ రోజున.
పిలిపిరికాయ. <chuckles> అదే. అవును. అది. అవును.
ఇప్పుడు రౌడీయిజం మంచి ఇన్షర్ట్ చేసుకుని రౌడీయిజం. ఇప్పుడు కొత్త సినిమాల్లో కూడా హీరో కంటే విలన్ అందంగా ఉంటున్నాడు.
హ్మ్.
అట్లాగే నిజ జీవితంలో కూడా చదువు రాని వాళ్ళు కాదు, చదువుకున్న దొంగలు తయారవుతున్నారు.
అవును. హ్మ్.
ఇవాళ మనల్ని సైబర్ చీటింగ్ చేయాలంటే ఎవడండి చేసేది?
హ్మ్.
చదువుకున్నోడు.
అంతే ఒకరు చదువుకున్న దొంగ.
అరే వాడెవడో జేబు దొంగతనం చేస్తే చితక కొడుతున్నాం వాడిని, ఈయన మనం కొట్టట్లా, ఈయన పట్టుకునేటప్పటికి నానా చంకలు నాకాల్సి వస్తుంది, దొరకడు.
హ్మ్. ఈడ దొరకడుగా. అసలు ముందు దొరకడు, ఈడు ఎక్కడ ఉంటాడో తెలీదు. హ్మ్.
అంటే వీడు చదువుకున్న దొంగేగా. ఇది చదువుకున్న మూర్ఖులు వీళ్ళు.
అవును.
ఈ మీమ్స్ చేసేవాడు, మీమ్స్లో వెటకారం ఉంటుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇదివరకు కార్టూన్లు వేసేవాళ్ళు, అది సునిశితమైన హాస్యం, జరుగుతున్న పని మీదన సునిశిత విమర్శతో కూడిన హాస్యం అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతవరకు తప్పులే.
అవును.
తర్వాత రోజుల్లో టీవీ ఛానళ్ళు కామెడీ వార్తలు పెట్టాయి, తెలంగాణ యాసలో తీన్మారని అయ్యని అని.
హ్మ్. హ్మ్.
అందులో ఆ కంటెంట్ని గుండెల్లోకి తగిలేటందుకు ఒక వెటకారంతో చేస్తారు.
అవును.
ఇంతవరకు కూడా తప్పులేదు.
హ్మ్.
కానీ ఇప్పుడు జరుగుతున్నది అది కాదు.
అవును.
వ్యక్తిత్వ హననం, అసహ్యకరమైన పోలికలు, అసభ్యకరమైన మాటలు, ఇది చాలా జనరల్ అయిపోయినాయి.
కానీ ఒకటి సార్, సోషల్ మీడియా అవసరం అనేది ఈవెన్ ఫిల్మ్ ఇండస్ట్రీకి కూడా చాలా అవసరం అయిపోయింది. మొన్న మధ్య నాగ చైతన్య అనుకుంటా అన్నారు, సోషల్ మీడియాకి ఎంతో ఖర్చు పెడతా ఉంటే గానీ మన సినిమాలు హిట్ అవ్వవు, మెయిన్ దాన్ని చూసుకోవాలి. అలాగే రాజకీయాలకు కూడా చాలా అవసరం అయిపోయింది సోషల్ మీడియా. అంటే దీన్ని కంప్లీట్ గా రాజకీయాల్లో క్లోజ్ చేయగలుగుతారా అనేది కాదు, కానీ ఇప్పుడు మనం అనుకున్నది ఏదైతే ఉందో ఈ మార్ఫింగ్లు ఇవన్నీ కంట్రోల్ చేయడం అనేది రాజకీయాలు, మిగిలిన ఇండస్ట్రీల గురించి వదిలేద్దాం, రాజకీయాల్లో అది సాధ్యం అవుతుంది. అసలు సోషల్ మీడియా లేకుండానే రాజకీయాలు లేవన్నట్టు ఉన్నాయి ఇప్పుడు.
లేదండి, వ్యవస్థ నాకు చాలా బాధ అనిపించేది ఏంటంటే, అంటే కళ్ళెదురుగుండా చూస్తున్న విధ్వంసం చూస్తూ బాధేస్తుంది, భవిష్యత్తు గురించి భయమేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నేను పత్రికల్లో పనిచేసిన రోజుల్లో మాకు ఏ ఒత్తిళ్ళు లేవు. ఇప్పుడు నేను ఈనాడులో పనిచేసిన రోజుల్లో అప్పటికీ తెలుగుదేశం పేపర్ అనే ముద్ర ఉండేది.
అవును.
కానీ నాలాంటి వాళ్ళ మేనేజ్మెంట్ ఎక్కడ ఇబ్బంది పెట్టలే. వార్త రాసినప్పుడు అంతకైతే తెలుగుదేశాన్ని క్రిటిసైజ్ చేస్తూ రాసే వార్తను లోపల పేజీలు వేసేవాళ్ళు, కాంగ్రెస్ని క్రిటిసైజ్ చేసే వార్తని ఫ్రంట్ పేజీలు వేసేవాళ్ళు.
అవును.
ఆ రోజుల్లో నాకు అంత ఐడియా కూడా ఉండేది కాదు. ఇట్లాగా లేదు,
పైగా అప్పుడు ఇప్పుడున్నంత లేదండి, ఇంకో పాయింట్ కూడా ఇప్పుడున్నంతగా లేదు అప్పుడు.
ఇంత దారుణంగా లేదు. రెండవది, ఆ ప్రింట్ మీడియాలో కొంత నమ్మకం కోల్పోతున్న రోజులలో, అంటే కొంత మనం ఇట్ట రాయాలి అని ప్రెషర్స్ బిగినైన రోజులు, లేదా పేపర్లు అమ్ముకోవడం, అంటే ఇన్ని పేపర్లు అమ్మి పెట్టాలి, లేకపోతే ఇంత అడ్వర్టైజ్మెంట్ తేవాలి అని బిగినైనవి అప్పుడే.
అవును. అవును.
ఈ వార్త వచ్చాక ఉదయం అప్పుడేమో యాడ్లు బిగినైనాయి, వార్త వచ్చాక పేపర్లు అమ్మే సిస్టమ్ బిగినైంది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అవును. తర్వాత సూర్య. హ్మ్.
ఆ తర్వాత సూర్య అయ్యి వచ్చేటప్పటికి పేపరు కమ్ అడ్వర్టైజ్మెంట్లు.
హ్మ్. హ్మ్. అవును. 2 నేను చేశాను.
ఎప్పుడైతే ఇవి వచ్చినాయో జర్నలిజం పక్కకి పోయి వ్యాపారస్తులు ఇందులోకి రావాల్సిన పరిస్థితి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి టైంలో మాలాంటి వాళ్ళకి కేబుల్ నెట్వర్క్ కనిపించింది.
హ్మ్.
డైరెక్ట్గా మైక్ చూపెడుతున్నాం, రాస్తున్నాం వార్త, సంతోషం అనిపించింది, స్వేచ్ఛగా పనిచేసాం, యాడ్ లేదు, మన జీతం మనకి నెలకు వస్తుంది అనేటట్టు, ఎలాంటి ఒత్తిడి లేదు, అక్కడ స్వేచ్ఛగా పనిచేసుకున్నాం, హ్యాపీ.
హ్మ్. యాడ్స్ కూడా లేదు. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు దాకా సంచారి అని ఉట్టి వీడియోలు తీసేసే స్టేజ్ నుంచి news బిగిన్ చేసుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఒక news స్టేజ్లోకి వచ్చాం, చక్కగా నడిచింది.
అవును. అవును.
ఒక 4-5 ఏళ్ళు పోయేటప్పటికి news ఇంపాక్ట్ అంటే ఒక పేపర్లు మొత్తం కలిపితే ఎన్ని ఉంటాయి ఒక ఊరికి?
హ్మ్. హ్మ్.
విజయవాడ లాంటి చోట్ల 30-40 వేల పేపర్లు ఉంటాయి అమ్మకం, అన్ని పత్రికలు కలిపితే.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
అందులో ఈనాడు 25,000 ఉంటే, వార్త 10,000 ఉంటే, ఇట్లా లెక్క అనమాట.
హ్మ్. హ్మ్.
అదే సిటీ కేబుల్కి వచ్చేడు కనెక్షన్ 1.5 లక్షలు.
అబ్బా! హ్మ్.
ఇంటికి ఒక్కళ్ళు వీడియో చూసినా, అదే news చూసినా 1.5 లక్ష మంది చూసినట్టు.
హ్మ్. హ్మ్.
ఇది 40,000 మంది, ఇది 40,000 మంది కూడా చదవరు.
అవును. చదవరు కదా! హ్మ్.
కాబట్టి అదే మాకు ఒక ఎసెట్. ఇది మొదట అర్థం కాల పొలిటీషియన్లకి.
హ్మ్.
నాలాంటి వాళ్ళం వెళ్ళి ఇంటర్వ్యూలు తీయడం, వార్తలు వేయటం, ఇదంతా చేశాక ఈ ఇంపాక్ట్ ఏంటో అర్థమైంది వాళ్ళకి, ఇన్ఫ్లుయెన్స్ ఏంటనేది.
అవును. హ్మ్.
ఏది చివరికి ప్రభుత్వాలు తమ చివరికి మాది అప్పుడు కేబుల్లో వచ్చినటువంటి తీసుకెళ్ళి కార్పొరేషన్ కౌన్సిల్లో డిబేట్లు చేసుకోవాల్సి వచ్చింది.
హ్మ్.
అది సంతోషపడ్డాం మేము, అబ్బా మనం స్థాయి పెంచాం రా అని చెప్పి. తీరా చూస్తే అక్కడి నుంచి మనల్ని కంట్రోల్ చేసే ప్రయత్నం ప్రారంభమవుతుంది కేబుల్ నెట్వర్క్ని. ఏంటి అక్కడ కార్పొరేషన్ చేతిలో ఉంటుంది, రాజకీయ నాయకుల చేతిలో ఉంటుంది కేబుల్.
హ్మ్.
ప్రెషర్లు బిగిన్ అవుతున్నాయి, మేనేజ్మెంట్ మీద ప్రెషర్లు, then వార్తలను కంట్రోల్ చేసే సందర్భం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏంటిరా అనుకున్నాం.
అవును.
ఆ మూమెంట్లో కేబుల్ నెట్వర్క్ నుంచి శాటిలైట్లకు వెళ్ళాం.
హ్మ్.
శాటిలైట్లు వచ్చేటప్పటికి 24 గంటల జనం వాడిని ఎవడు ఇక్కడ ఆపలేదు లేదు.
అవును.
కాబట్టి మళ్ళీ స్వేచ్ఛగా పనిచేసుకోగలేము. మళ్ళీ ఆ దశలోనే 24 గంటల ఛానల్కి వెళ్ళి అట్లాగో 10-15 ఏళ్ళు ప్రశాంతంగా బతికాం.
హ్మ్.
అందులో ఆ వ్యవస్థలో ఎప్పుడైతే ఈ దగులు బాజీలు తయారయ్యారు, అక్కడ మళ్ళీ డబ్బులు కలెక్షన్స్ బిగిన్ చేశారు, అక్కడ మళ్ళీ గ్రౌండ్ లెవెల్లో యాడ్లు బిగిన్ చేశారు, మేనేజ్మెంట్లో లొంగిపోవడం బిగిన్ చేశారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ వ్యవస్థ నాశనం అయిపోయింది.
హ్మ్.
ఆ టైంలో సోషల్ మీడియా బిగిన్ అయింది.
మళ్ళీ కొలాప్స్ అది కూడా. హ్మ్.
నాలాంటి వాళ్ళకి అదొక హ్యాపీ.
అవును.
ఏది సోషల్ మీడియాలో ఫస్ట్లో నేను ఫేస్బుక్లో అకౌంట్ తీసినప్పుడు కానీ దాదాపుగా ఒక 6-7 ఏళ్ళు దాకా ఏ ప్రాబ్లం లేదు.
హ్మ్.
పాలిటిక్స్ అక్కడ మాట్లాడేవాళ్ళం కాదు, ఫ్రెండ్స్ అంటే అక్కడే వివిధ రంగాలకు సంబంధించిన వాళ్ళు కలిసేవాళ్ళు, చక్కగా వాళ్ళతో మాట్లాడుతుండేవాళ్ళం, చాట్ చేసేవాళ్ళం, పంచుకునేవాళ్ళం.
లేదు. హ్మ్.
దాని ద్వారా ఏదన్నా సొసైటీకి మనం చేయగలిగేది చేసేవాళ్ళం, వాళ్ళు మనకి ఫీడ్బ్యాక్ ఇస్తుండేవాళ్ళు. న్యూస్కి మంచి సెటప్ నడిచింది అప్పుడు ఆ రోజులు. ఫేస్బుక్లు, ట్విట్టర్లు ఇట్లాంటివి. యూట్యూబ్ తొలినాళ్లలో కూడా ఈ ప్రాబ్లం లేదు. ఇప్పుడు క్రమంగా సోషల్ మీడియా ఎట్లాగైపోయింది అంటే ఇది ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందని గ్రహించారు పార్టీలు.
హ్మ్. అవును.
అవును.
ఇది గ్రహించడం బిగిన్ చేసి, అంటే పేపర్లను జనం నమ్మకం కోల్పోయారు, టీవీలను జనం నమ్మకం కోల్పోయారు, ఇప్పుడు జనం నమ్ముతున్నది సోషల్ మీడియా.
అవును. హ్మ్.
కాబట్టి ఇందులోకి కూడా ఆ బురద వచ్చేసింది. ఇది ఏ స్టేజ్కి వెళ్ళిపోయింది?
హ్మ్.
డబ్బులు పడేసి తప్పుడు విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేసేటటువంటి ఇన్ఫ్లుయెన్సర్లను క్రియేట్ చేయడం ప్రారంభించారు.
అది. అవును. హ్మ్.
అంటే ఇక్కడ రెండు పద్ధతులు, ఒకటి నిన్ను నన్ను మార్చడం.
హ్మ్.
సాధ్యం కానప్పుడు ఓ 10 మంది ఏది పడితే అది మాట్లాడే వాళ్ళని పెట్టారనుకోండి, సోషల్ మీడియా అంతా నాశనం రా, అందరూ అంతేరా అనుకోవాలి.
అంతే. హ్మ్. హ్మ్.
ఇలాగా ఓవరాల్ వ్యవస్థ మీద ఒక అపనమ్మకం కల్పించాడు.
అంటే ఫైనల్‌గా ఏ మీడియాలోనూ ఇంక నో ఎథిక్స్.
ఇవాళంతే print media no, electronic media no, social media no.
హ్మ్. హ్మ్. అంతే.
కాకపోతే సోషల్ మీడియాలో ఇప్పటికి మిగిలింది ఏంటంటే కొంతమంది వ్యక్తుల యొక్క న్యూట్రాలిటీని జనం నమ్ముతున్నారు, వాళ్ళని ఫాలో అవుతున్నారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
వాళ్ళని వీళ్ళు సామదాన భేద దండోపాయాల ద్వారా బెదిరించడమా, కొనేయటమా, వేధించడమా ఇట్లాగే చేస్తున్నారు.
కొంతమంది. హ్మ్. కంట్రోల్ చేయడం. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది కూడా పూర్తయిందంటే ఇంకేమి లేదు వ్యవస్థ, మనందరం రోడ్డెక్కి కొట్టుకోవాలి అంతే.
హ్మ్. అంతే. కానీ ఒక రకంగా ఇలాంటివైతే కంట్రోల్ అవ్వాలి. అంటే ఈ మార్ఫింగ్‌లు ఇలాంటి సోషల్ మీడియానైతే కంట్రోల్ చేయాలి.
చెప్పాను కదా, నేరుగా న్యాయస్థానాల పర్యవేక్షణలో ఒక కమిటీ వేసి వాళ్ళు న్యూట్రల్గా అన్ని సోషల్ మీడియాల్లో ఈ చెక్ చేస్తూ, అంటే ఇది ఎట్లా ఉండాలంటే మూడంచెల విధానం ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
న్యాయస్థానం ఒక కమిటీ వేయాలి,
హ్మ్.
ప్రభుత్వం తరపున ఒక కమిటీని వేయమని చెప్పాలి, పోలీసు,
హ్మ్. హ్మ్.
IT విభాగం, IT సెల్, వీళ్ళందరికీ ఒక కమిటీ వేయమని చెప్పాలి.
హ్మ్. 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 అవును.
ఎందుకంటే వాళ్ళని డైరెక్ట్గా ఇది తీసేపించమని చెప్తే చెయ్యరు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు ప్రభుత్వానికి అది అనుకూలంగా ఉండే ఉంచుతారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండే తీపిస్తారు, విపక్షాన్ని తిట్టే వాటి జోలికి పోరు పోలీస్ కానీ ఆ విభాగాలు కానీ.
అవును. ఖచ్చితంగా. అవును. అవును. హ్మ్.
అందుకని నేనేమంటానంటే కోర్టు ఒక టీంని వేసి ఇందులో స్వచ్ఛంద సంస్థలు, న్యూట్రల్ మనలాంటి వాళ్ళని ఎవరైనా పెట్టుకుని ఒక టీంని ఒక 10 మందితో ఫామ్ చేసి మన పని ఏంటయ్యా అంటే ఇదిగో ఏ పార్టీ వాడిదైనా సరే మార్ఫింగ్ జరిగింది, లేకపోతే కనుక ఏఐ ద్వారా చేస్తున్నారు, దీన్ని ఈ పోలీస్ కమిటీకి పంపిస్తాం మనం.
హ్మ్. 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 ఆ! అది.
ఇది అసభ్యంగా ఉంది, ఇది అసహ్యంగా ఉంది, తీసేయించండి అని.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పోలీస్ డిపార్ట్మెంటు నేరుగా ఆ సదరు అంటే ఇప్పుడు డీజీపీ స్థాయి వాళ్ళు పంపిస్తే ఓకే చేస్తున్నట్టున్నారు సోషల్ మీడియా ప్లాట్ఫారాలు అవి డిలీట్ చేయడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా వీళ్ళు పంపించుకోవచ్చు అక్కడికి.
అవును.
లేదా ఈ కమిటీ సదరు వాటి మీద చర్య తీసుకునేటట్టు తప్పుడు పని చేసిన వాళ్ళు.
అవును. ఆ! హ్మ్.
అలా లేకపోతే కష్టం. తప్పుడు పనులు చేసే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు, ఈ వ్యవహారం అంటే ఈ కమిటీ చూపించిన వాళ్ళ మీద యాక్షన్ వీళ్ళు తీసుకుంటూ అట్ the సేమ్ టైం కోర్టే ఆదేశించాలి అవి తీసేయమని ఆ సదరు సోషల్ మీడియా సంస్థల్ని.
అవును. హ్మ్. అది.
ఎందుకంటే కింద అధికారులు చెప్తే వాళ్ళు తీయరు, న్యాయస్థానం చెప్తే తీసేస్తారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి కోర్టు ద్వారా అవన్నీ తొలగించమని ఆదేశాలు ఇవ్వాలి.
అప్పుడు సెట్ రైట్ అవుతుంది.
ఈ ఏఐ లాంటిది ఇంకా పూర్తిగా వచ్చేస్తే అందరికి అందుబాటులో ఇంకా ఇవి ఎక్కువైపోతాయేమో అండి భవిష్యత్తులో.
ఏం లేదు, ఒకటి కొన్నాళ్ళు పోతే చివరికి నేరుగా మర్డర్ చేసినా అది ఏఐ అంటాడండి.
ఇంకా ఇది అంతే.
ఒరిజినల్ ఎవడు నమ్మడిక.
అవును. అవును.
అంతే జరుగుతుంది భవిష్యత్తు.
ఒరిజినల్కి ఏఐకి తేడా తెలియట్లేదు. అంతేగా చాలా కాపురాలు కూడా కూలిపోతాయి ఒక రకంగా చాలా వరకు అవి చూస్తా ఉంటే ఆ మీమ్స్ ఇవన్నీ.
అంతే అంతే.
రైట్, చూద్దాం. మొత్తానికి నిజంగా సోషల్ మీడియాలో హద్దులు దాటుతున్నారా రాజకీయంగా గనక దాన్ని కంట్రోల్ చేయకపోతే భవిష్యత్తులో ప్రమాదమేనా? కోర్టు అయితే అదే చెబుతోంది. ఇక సజ్జల భార్గవరెడ్డి గారి బెయిల్ సంగతి నెక్స్ట్ ఏం జరుగుతుందనే చూడాలి.